కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు ఖమ్మంలోని ప్రతి మార్కెట్ కు వచ్చిన ఆయన రైతులతో మాట్లాడారు వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు రైతు బంధు వేయడం లేదని పెట్టుబడికి కష్టంగా మారుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు ఫార్మా కంపెనీల పేరుతో రైతులు భూములు లాక్కోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నాయి హరీష్ రావు ఉన్నారు బిఆర్ఎస్ మాజీ మంత్రులు తన్నీరు హరీష్ రావు గంగుల కమలాకర్ పువ్వాడ అజయ్ కుమార్ ఖమ్మంలోని పత్తి మార్కెట్ కు వచ్చారు ఈ సందర్భంగా పత్తి రైతులతో నేరుగా మాట్లాడి రైతులు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు అనంతరం హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం హాయంలో రైతులకు ఏ కష్టం రాకుండా చూసుకున్నామన్నారు పత్తి ధర తగ్గింపుపై మార్కెట్ అధికారులను హరీష్ రావు ప్రశ్నించారు రైతు బంధు వస్తుందా అని రైతులను ప్రశ్నించారు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు వేయడం లేదని పెట్టుబడికి కష్టంగా మారుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు ఫార్మా కంపెనీల పేరుతో రైతులు భూములు లాక్కోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని హరీష్ షా ఉన్నారు మొన్న పెళ్ళికి పోతే కాంగ్రెస్ పిల్లలు గెలిచింది ఏం చెప్పుకోవాలన్నా మా ముఖ్యమంత్రి మాట్లాడితే మేమే టీవీలు బంద్ పెడుతున్నాం పిల్లలు ఏడ ఖరాబ్ అవుతారో అన్నారు ఆ టీవీ ఛానల్ మారుస్తున్నాం టీవీ అయిన బంద్ పెడుతున్నాం ఇట్లా మాట్లాడితే అని చెప్పి ప్రజలు అంటున్నారు అన్ని అబద్ధాలే మా నోరి అబద్ధాలే హైదరాబాద్ కట్టా మూడు దిక్కుల సముద్రం ఉన్నదట ఉన్నదా ఈ ముఖ్యమంత్రి చెప్తాడు హైదరాబాద్కు మూడు దిక్కుల సముద్రం ఉంది అంటాడు రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపించిండట అట గీసుకు నగర్లో విమానాలు అమ్ముతారట అరే ఏం మాట్లాడు ఈ జనము వింటున్నారు అనే కొద్దిగా సోయన్న ఉండద్దా ముఖ్యమంత్రికి ఏది పట్టే గదే మాట్లాడతాడు అన్ని అబద్ధాలు అయినా ఎవరు మాట్లాడతారు అట్లా పనిచేసేటోడు మంచిగా మాట్లాడతాడు పని శాతగానోడే ఎవడైతే ఓటి ఓటమి పాలవుతాడో వాడు నోట్ జాడతాడు అంతే కదా శాతగా నోడు అబద్ధాలు ఆడతాడు ఈ రకంగా రేవంత్ రెడ్డి ప్రజల్లోకి వచ్చి ఇదే బట్టి అర్క ఇదే రేవంత్ రెడ్డి బాండ్ పేపర్ మీద వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను సంతకాలు పెట్టలే వీళ్ళు ఇల్లు ఇల్లు తిరిగలేదా ఒక్క గ్యారంటీ అని అమలైన అదే నేను అడుగుతా ఆరిట్లా మొదటి గ్యారంటీ మా ఇళ్ళలోకి ఇరవై ఐదు వందలు వచ్చిందా రెండవ గ్యారంటీ పదిహేను వేల రూపాయల రైతు బంధు వచ్చినాదే వచ్చిందా మూడవ గ్యారంటీ అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఒకటన వచ్చిందా మీ ఊర్లే నాలుగవ గ్యారంటీ విద్యార్థులకు ఐదు లక్షల విద్యార్థి భరోసా కార్డు వచ్చినాదే ఐదవ గ్యారంటీ అవ్వా తాతలకు నాలుగు వేల పింఛన్ వచ్చిందా కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేసిండు వీళ్ళు ఇచ్చిండ్రా అంటే ఒక్క గ్యారంటీ అమలుగాలి మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి మరి ఏడాది నిండింది ఆత్మవిమర్శ చేసుకో ప్రజల క్షమాపణ చెప్పు తప్పైంది మిమ్మల్ని మోసం చేసినాము వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పి మూడు వందల యాభై రోజులు